ఫ్రెండ్స్ నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో twenty five thousand twenty five thousand తీసుకొని ప్రొద్దుటూరు నుండి బయలుదేరారు చెన్నైకి. వీళ్ళిద్దరూ కొంతకాలం కలిసి ఫైనాన్స్ ఇచ్చేవాళ్ళు సినిమాలకు. వీళ్ళిద్దరు నేనాక ఆ సత్యరామూర్తి బుద్ధి చెడిపోయి ఈ సత్యరంగయ్యని మోసం చేశాడు. సత్యరంగయ్య బయటకు వచ్చాడు. ఈరోజు ఆ సత్యరంగయ్య అనేటైనా ఐదు వేల కోట్ల టర్న్ ఓవర్ చేస్తాడు. మీరు బహుశా పేపర్లో ఉండవచ్చు, Satyarangaiah also attacked by income tax. మొన్న యాభై రెండు గ్రూపులు వచ్చినాయి కదా, అందరూ సత్యరంగయ్య గారు ఉన్నారు, దిల్ రాజు గారు ఉన్నారు, ఎర్నేని నవీన్ ఉన్నాడు, సుకుమార్ ఉన్నాడు, వీళ్ళందరూ income tax, they are facing it. But Satyarangaiah top person. Satya Ramamurthy దుష్టుడు, వాడి పేరుకే Satya. That fellow seventy eight ninety years, వాడికి అమ్మాయిలు కావాలి వాడికి. Can you believe it? వీడు వీడు ఒక పది మందిని పెట్టుకున్నాడు. అంటే మా డబ్బులు ఫ్రీ కదా, మా డబ్బులకు ఎగ్గొడదామని చూస్తున్నాడు కాబట్టి, ఇచ్చేది లేదు కాబట్టి వాడు ఎంతైనా ఖర్చు పెడతాడు. ఈ మీడియా అనేది సార్ ఈ ప్రపంచాన్ని బాగు చేసేది మీరు, లేకపోతే కింది దించాలంటే మీరే. నేను డి నేను డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్కు లెటర్ ఇచ్చాను. నేను ఆ ఫైవ్ ఏకర్స్ అమ్ముదామని చూస్తున్నాడు, వెంటనే నాకు స్మెల్ వచ్చింది, వెంటనే అక్కడ మళ్ళీ లాకింగ్ చేశాను నేను అమ్మకుండా. ఇక్కడ కూడా సివిల్లో నడుస్తుంది, ఇక్కడ కూడా forty crores worth of land attachment before judgement తెచ్చాను నేను, అది కూడా నా చేతుల్లోనే ఉంది. అంటే ఏదో ఒకటండి. ఇప్పుడు వాడేం చేస్తాడు, ఇరవై కోట్ల ఆస్తి నీకు ఆఫర్ ఇస్తాడు ఐదు కోట్లు, పదిహేను కోట్లు మిగులుతుంది కదా. నాకు వస్తే నాకు ఇరవై వస్తుంది, వాడు జీరో. వాడి వాడి మెంటాలిటీ అదన్నట్టు, చాలా కన్నింగ్ మెంటాలిటీ. నేను మధ్యవర్తులు మురళీమోహను, కిషోరు వీళ్ళిద్దరిని బతిలాడాను. అంటే కొంతమంది ఉంటారండి సమాజంలో పేరు, అంతేగాని they are fit for nothing. They are good people no doubt, but we don't want good people. I want who can deliver the goods, who can deliver the goods. అంతే. సాయం చేసేవాడే గొప్పోడు. నేను చాలా మంచోడిని, సాధువును అంటే హిమాలయ పర్వతాలు కూర్చోవాలి హ్యాపీగా. ఎవడి ద్రోహం చేయడు, సింహగుడు ద్రోహం చేయడు.